ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. సాయినాథుని దయ వలన అందరూ కూడా ఎక్కడ ఉన్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో saibaba Sannidhi ద్వారా వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, అధిక మొత్తంలో నీకు ధనం రాబోతుంది. నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించి నీకు రాబోతున్నటువంటి ధనాన్ని సంతోషంగా స్వీకరించు అని బాబావారు మనకైతే ఒక చక్కటి సందేశం ద్వారా మనకు వచ్చారండి. సందేశాన్ని అందించాలనుకుంటున్నారు, ఎందుకు చెప్పాలనుకుంటున్నారు అనేది మనం సాయినాథుని మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ప్రతి ఒక్కరూ కూడా మీకు ఏ సమస్యలు ఉన్నా కష్టాలు ఉన్నా నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా రాయండి. నేను సాయినాథుని గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేయర్ అయితే చేస్తాను. ఇప్పుడు సాయినాథుని సందేశాన్ని విందాము. మరి అధిక మొత్తంలో ధనం నీ చేతికి తప్పకుండా రాబోతుంది. ఆ ధనం అందాక నీ మనసు ఎంతో సంతోషంతో ఎంతో ఆనందంగా తప్పకుండా ఉంటుంది. నీ మీద నాకు నిజంగా చాలా అంటే చాలా ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఇలా నేను నీకు నిరూపించుకోవాల్సిన అవసరం అసలు లేదు కదా. ఏమిటి బాబా అలా మాట్లాడుతున్నారని అంటారేమో, నిజం చెప్తున్నాను. నీపై నాకు ఎంతో ప్రేమ ఉంది, ఎంతో వాత్సల్యం ఉంది. అలాగే నిన్ను చూస్తూ ఉన్నటువంటి ప్రతి క్షణం కూడా నన్ను నేను చూసుకున్నట్లుగా ఎంతగానో గర్వపడుతూ ఉంటాను. ఎందుకో తెలుసా? నీవు నీ ప్రేమ అలాగే నీ యొక్క నీ ప్రవర్తన ఎలా ఉంటుంది అంటే కనుక చాలా అంటే చాలా అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ బాబాకు ఎంతో ఇష్టం. అందువల్లే నిన్ను నేను చూసినప్పుడు నన్ను నేను చూసుకున్నంత ఆనందంతో నీ ప్రవర్తనతో నీ ప్రేమతో ఎంతగానో తడిసి ముద్దయిపోతూ ఉంటాను. ఈ బాబాకు, ఈ తండ్రికి, ఈ గురువుకి ఇంతకన్నా కూడా కావాల్సినటువంటి వరం ఇంకేమైనా ఉంటుందా చెప్పండి? నా బిడ్డలు సంతోషంగా మంచి మార్గంలో నడుస్తూ ఉన్నప్పుడు వారిని చూసి నేను చాలా సంతోషించడంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆనందమే చాలా వేరు. కనుక ఈరోజు తప్పకుండా నిన్ను చూస్తూ ఉంటే నాకు అంత ముచ్చట వేస్తుంది. ఏంటి బాబా దేని గురించి మీరు ఇలా మాట్లాడుతున్నారని నువ్వు ఆశ్చర్యపడిపోవచ్చు. నేను చెప్తున్నది నిజమే. నీవు సత్ప్రవర్తనతో అలాగే మంచి నడవడికతో ధర్మ మార్గంలో నడుచుకుంటూ నీవు ఎంతో కష్టపడ్డావు, ఎన్నో కష్టాలను అధిగమించావు. అలాగే ప్రతి ఒక్కటి కూడా అంటే నీవు నీకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నీపై పడినటువంటి బరువు బాధ్యతలను, కుటుంబ సమస్యలను అన్నింటినీ కూడా నీకై నువ్వే జాగ్రత్తగా అన్నీ ఓపికగా పట్టి ప్రతి ఒక్కటి కూడా ఎప్పుడూ కూడా ఈ సమస్య అనేది కేవలం నాకు మాత్రమే వచ్చింది అని అనుకోకుండా సమస్యను తిట్టుకోకుండా కనీసం నీ చుట్టూ ఉన్న వారిని కూడా ఎప్పుడూ కూడా ఒక్క మాట కూడా అనకుండా నీ పనిని నువ్వు సజావుగా సాగించుకుంటూ వెళ్ళావు. అలాగే ఏ కష్టం వచ్చినా సరే, ఏ నష్టం వచ్చినా అన్నిటినీ సమభావంతో స్వీకరించావు. నువ్వు అలా ఉండడం వల్లే నీవు నాకు దగ్గరయ్యావు. అయితే నువ్వు ఏమాత్రం కూడా ఇలా బాధపడవలసిన పని లేదు. నాకు కావలసినటువంటి ధన సహాయం అది అది దేనికోసమో నీకు తెలుసు కదా అని పరితపిస్తూ మరి పదే పదే నన్ను వేడుకుంటూ ఉన్నావు కదూ. ఎవరైతే నిన్ను హేళన చేస్తూ ఉన్నారో, ఎవరైతే నీవు ఇక ఒక దేనికి కూడా పనికిరావని అనేటటువంటి స్థితిలో నిన్ను విడిచిపెట్టారో, అంటే ఇవన్నీ కూడా వారికి వారు కావాలని చేస్తూ ఉన్నారు అనుకో. అంటే ప్రస్తుతం నీవు ధన సహాయాన్ని చేస్తున్నావు కదా, కనుక ఇక్కడ నీకు సహాయం అందాల్సి అందించాల్సి వస్తుందని నీ దగ్గర బంధువులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే నీ శ్రేయోభిలాషులు కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరూ నిన్ను దూరం పెట్టేశారు. అలా దూరం పెట్టడం వల్ల అది కూడా ఒక మంచికే అనుకో. ఎందుకో తెలుసా? ఎవరి మనస్తత్వం ఎలాంటిది, ఎవరి ప్రవర్తన ఎలాంటిది, అలాగే వారు ఏమిటి, వారి బిహేవియర్ ఏమిటి అనేది పూర్తిగా నీకు అర్థమైంది కదా. ఇక నువ్వు దేనికి బాధపడవలసిన అవసరం లేదు. చూడు, నీ సత్తా ఏమిటో కాలం అనేది నిర్ణయించబోతోంది. అంతవరకు నువ్వు సంతోషంగా ఉండు. ఏమాత్రం కూడా నీవు ఎవరితోనూ వైరం పెట్టుకోకుండా ఎప్పటిలాగానే ఉండు, ఎప్పటిలాగానే సత్ప్రవర్తనను కలిగి ఉండు. ఒంటరిగా బ్రతకడం నేర్చుకో. ఎందుకంటే ఎవరో తెలియనటువంటి లోకంలో ఎవరికి ఎవరో అన్నట్లుగా ఈ లోకంలో బ్రతుకుతున్నారు. నీకు దగ్గరకు వచ్చా నీకు ఏదో సహాయం చేస్తున్నారు, లేదంటే చేయడం లేదో ఒకరిని నమ్ముకుని ఉండడం అసలు ఈ రోజుల్లో మంచిది కాదు. భగవంతుని నమ్ముకో. ఈ విధంగా ఉండడం వల్ల ఎవరికైనా సరే కానీ ఏదైనా హాని తలపెట్టినా తప్పకుండా నీ కుటుంబంలో వచ్చినటువంటి సమస్యలు కానీ, లేదంటే ఇంకేదైనా సరే కానీ ఎవరికైనా కానీ వివరించినా నువ్వే అల్లరి పాలైపోతావు. కనుక ఎన్ని కష్టాలు వచ్చినా ఓర్చుకుంటున్నావు కదా, ఇంకొన్ని రోజులు ఓర్చుకో. నీ కష్టానికి ప్రతిఫలాన్ని అయితే నీ తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులను నీ కుటుంబంపై నిండుగా నీకు ఏ విధంగా ఉన్నాయో నీకై నీకే చూపించేలా చేస్తాను. అలాగే ఈ బాబా సహాయం నీకు ఏ విధంగా దక్కపోతుందో నువ్వు ఆశ్చర్యపడేలాగా చేస్తున్నాను. అలాగే నువ్వు ముందు ముందు రోజుల్లో ఇంకా నీ పనిలో అభివృద్ధిని చూడబోతున్నావు. ఆ అభివృద్ధితో అందనంత ఊహకు అందేలా, అందనంత ఎత్తుకు ఎదిగేలా నువ్వు ఎదగబోతున్నావు. సమాజంలో నీకంటూ ఉన్నతమైనటువంటి స్థానాన్ని నీకు నేను కల్పించబోతున్నాను. నిన్ను ఎవరైతే హేళన చేశారో, చీకొట్టారో వారందరికీ కూడా తప్పకుండా నీ యొక్క విజయంతో సమాధానం వారికి ఇవ్వబోతున్నావు. అలాగే నీ గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించుకోలేకపోతున్నావు. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిరక్షిస్తూ ఉంటావు. ప్రతి ఒక్కటి కూడా సమస్య నాదే అనుకుంటావు. కానీ ఆ సమస్య మాత్రం నీకు నీ మనసుకు హత్తుకున్నటువంటి సమస్యను మాత్రం ఎవ్వరికీ చెప్పుకోలేక బాధపడుతూ ఉంటావు. నీకు తగినంత ప్రతిఫలం రావడం లేదని చాలా అంటే చాలా ఎక్కువగా నిరుత్సాహపడుతూ ఉన్నావు కదూ. నీ నిరుత్సాహతకు గాను అలాగే నీ యొక్క ప్రతి ఒక్కటి నిరాశకు ఉన్నావు కదూ, దూరం చేస్తాను. నీవు ఎంతో సంతోషంగా ఉండేలాగా ఈ సాయి నీపై అనుగ్రహ వర్షం తప్పకుండా కురిపించబోతున్నాను. అంటే నువ్వు అసలు నమ్మవు. ఎందుకంటే ఏదైనా సరే కానీ జరిగితేనే కదా బాబా నమ్మేది అని అంటావేమో. అదేవిధంగా నేను నీకు జరిగే విధంగా తప్పకుండా జరిపించే చూపిస్తాను. నువ్వు అంతవరకు నాపై ఉన్నటువంటి నమ్మకాన్ని ఎప్పటికప్పుడు నువ్వు ఒమ్ము చేసుకోకుండా నాపై నమ్మకంతో శ్రద్ధ సబూరిని అలవరుచుకుని ఎప్పటిలాగానే నీ నడవడికలో తప్పకుండా నువ్వు నడుస్తూ ఉండు. నిన్ను ముందు ముందు రోజుల్లో ఏ విధంగా ఇంకా సమాజంలో ఎంత ఉన్నతమైనటువంటి గౌరవాన్ని ఇచ్చే విధంగా తప్పకుండా నీకు ఏదో ఒక విధంగా ఈ బాబా అయితే సహాయం చేయబోతున్నాను. అంటే ఏదైనా కానీ నీ లైఫ్ అంతా బాగుంటుందని చెప్పడానికి ఈ సందేశం ద్వారానే వచ్చాను నేను. జీవితం ఎలా ఉంటుంది అనేటటువంటి ముఖ్యమైనటువంటి అంశాలను ఈరోజు తప్పకుండా నేను నీకు తెలియపరచాలి దానికి, అలాగే తప్పకుండా తెలియపరుస్తాను కూడా. నా మాటల్లో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో తప్పకుండా మీరందరూ తెలుసుకోండి. ముందుగా నీవు మనస్తత్వం విషయానికి వచ్చావంటే అసలు నీవు ఎప్పుడూ కూడా నీ లైఫ్ని చాలా ఛాలెంజ్గా తీసుకుంటుంటావు కదా. అలాగే సోమరితనం కూడా నీకు ఎక్కువగానే ఉంది. కానీ ఆ సోమరితనమే నిన్ను ఇలా అలాంటి అంటే ఎన్నో ప్రశ్నలకు గురి చేసే విధంగా జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నావు. నీ లక్ష్యం కోసం నువ్వు ఎంత శ్రమనైనా కానీ అనుభవించడానికి నువ్వు సిద్ధంగా ఉంటావు, ముందుంటావు. అలాగే నీ లక్ష్యం కోసం నువ్వు చేసి ఎప్పుడూ కూడా నీ ముందుకు సాగిపోతూ ఉంటావు. అలాగే నీ ఆలోచనలు కావచ్చు, లేదంటే ఇంకా ఏదైనా నిర్ణయాలు కావచ్చు, ఇతర వ్యక్తులతో నువ్వు పంచుకోవడం కూడా అసలు నీకు నచ్చదు. అవునా? ఇతరులకు లొంగకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటావు. అంటే నీవు ఏ విషయాలకు కానీ, కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు కానీ ఎవరికీ చెప్పడానికి అసలు నువ్వు ఇష్టపడవు. అలాగే ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో కూడా నువ్వు చాలా మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటావని నాకు బాగా తెలుసు. మేధావిగా నీకు మంచి గుర్తింపు కూడా ఉంది. అత్యద్భుతమైనటువంటి ఏదైనా కానీ స్థానాలకు నువ్వు అతి తొందరలోనే అధిరోహించబోతున్నావు. అలాగే వృత్తి కానీ, నువ్వు చేస్తున్నటువంటి వృద్ధి కానీ, అంటే ఏదైనా కానీ వృత్తి కానీ, ఉద్యోగం, వ్యాపారం కానీ చక్కగా నీ జీవితంలో ముందు ముందు రోజులు బాగా నడ గడవబోతుంది. అలాగే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోతున్నాయి. ఇంకా చెప్పాలంటే నీ మనసులో ఉన్నటువంటి భావాలు కానీ, నీ మనసులో ఉన్నటువంటి ఎన్నో అంటే నీకు అసలు అర్థం కానటువంటి విషయాలు ఉంటాయి కదూ, అవన్నీ కూడా నీకు అర్థమయ్యే విధంగా నేను ముందు ముందు రోజుల్లో అన్నీ వివరంగా నీకు తెలియజేయపరచబోతున్నాను. అలాగే నీ కుటుంబానికి సంబంధించినవి కానీ, లేదంటే నీకు సంబంధించినవి కానీ, ఏ విషయాలకైనా సరే కానీ ప్రతి ఒక్కటి కూడా ఎవరికీ చెప్పుకోనటువంటి నువ్వు చాలా దాపరికంగా అంటే చాలా రహస్యంగా ఏదైనా సరే కానీ బ్రతికే నీవు ప్రతి చిన్న విషయాన్ని కూడా ఇలా బాబాతో పంచుకుంటూ ఉంటావు. బాబానే నాకు పంచప్రాణాలని నమ్మావు. మరి అలాంటి నిన్ను నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను? నీకు కష్టం వస్తే కానీ, సమస్య వచ్చినా కానీ, ఏదైనా కానీ నేను అసలు నిన్ను చూస్తూ ఊరుకోలేను. నీ స్నేహితులను నువ్వు కాపాడడం నిజంగా చాలా అంటే చాలా మంచిగా నిన్ను నేను అభినందించవలసిన విషయం. ఎందుకంటే ఎవరైనా నీ స్నేహితులు ఆర్థిక సహాయం నీ ద్వారా పొందాలనుకున్నా కానీ, సహాయం పొందాలన్నా కానీ భరోసాని నువ్వు ఇస్తూ ఉంటావు. నలుగురికి నువ్వు చాలా చక్కగా ప్రేమిస్తూ ఉంటావు. అంత విశాలమైనటువంటి భావం, సాంప్రదాయమైనటువంటి మంచి ఆలోచనలు నీకు ఎప్పుడు కూడా నిండుగా ఉంటాయి. కనుకనే నువ్వంతా కూడా మంచిగా ఉంటావు, ఉండాలని కోరుకుంటావు. నిరంతరం కూడా నీవు ఎప్పుడు కూడా భగవంతునిపై భారం వేసి నా జీవితం ప్రశాంతంగా గడిస్తే చాలు అని చెప్పి అనుకుంటూ ఉంటావు. అయితే నిన్ను ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి నీపైన అపరిమితమైనటువంటి అభిమానాన్ని పెంచుకున్నారు. అంటే ప్రేమ కావచ్చు, అభిమానం కావచ్చు, ఆ వ్యక్తి నీ ముందు పెంచుకున్నటువంటి అతి చూపించలేకపోతున్నారు దాన్ని అన్నమాట. నిన్ను చాలా అభిమానిస్తున్నారు. నీ మనసులో చోటు సంపాదించుకోవాలని చాలా ఆరాటపడుతున్నారు. నీకు ఆ విషయం నేను తెలియచేయాలని అనుకున్నాను. అయితే ఆ వ్యక్తి నీతో చెప్పడానికి కాస్త మొహమాట పడుతూ ఉన్నారు. నేను ఆ విషయం గురించి నీకు చెప్పబోతూ ఉన్నాను. అది స్నేహం కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, ఏదైనా సరే కానీ మీ జీవితంలో అయితే వారు చోటు సంపాదించుకోవడానికి నిరంతరం కూడా ఆరాటపడిపోతూ ఉన్నారు. అటువంటి వ్యక్తి మీ చుట్టుపక్కల వారు కానీ, మీరు పనిచేసే చోట కానీ, లేదా మీ బంధువుల్లో కానీ ఉండే ఉంటారు. మిమ్మల్ని వారు రహస్యంగా ఇష్టపడుతూ ఉంటారు, కానీ అందరికీ చెప్పుకోరు. వారి వల్ల మీ జీవితం చాలా సంతోషంగా ఉండబోతుంది. నీకు కష్టంలో ఉన్నప్పుడు ప్రతిసారి కూడా ఎవరు సహాయపడ్డారు, అలాగే ఎవరైతే నీకు అత్యవసరమైనటువంటి పరిస్థితులు ఉపయోగపడే విధంగా, నీకు అన్నీ అనుకూలంగా జరిగే విధంగా ఎవరు నిన్ను రక్షించారో, ఎవరు నిన్ను కాపాడారో ఒక్కసారి నువ్వే మననం చేసుకో. ఎందుకంటే నీ మనసు నువ్వు కష్టపెట్టుకున్నటువంటి ప్రతిసారి కూడా నీ సాయి నీకు ఏదో ఒక రూపంలో తారసపడ్డానా? అదేవిధంగా ప్రతిరోజు నీకు ఏదో ఒక మంచి సందేశాన్ని వినిపిస్తూ నీ కష్టాన్ని నా కష్టంగా భావించి ప్రతిక్షణం కూడా నీకు ఏదో ఒక సందేశాన్ని, ఏదో ఒక విధంగా మంచి మంచి దారిని, మార్గాన్ని చూపిస్తూ ఉన్నది ఎవరో ఒకసారి నువ్వు గుర్తు చేసుకో. నీవు కష్టంలో ఉన్నప్పుడు బాబా అని పిలిచిన వెంటనే ఏదో ఒక రూపంలో నీ ముందు వాలుతున్నది ఎవరు తెలుసుకో. స్వయంగా నీ వద్దకు రాలేకపోయినా నా ద్వారా నీకు ఏదో ఒక విధంగా సహాయాన్ని అయితే ఏదో ఒకటి ద్వారా నీకైతే అందిస్తూనే ఉన్నాను కదా, లేదా అనేది నువ్వు ఒక్కసారి ఆలోచించకుండా కేవలం నీకు వచ్చినటువంటి కష్టాలను మాత్రమే నువ్వు మననం చేసుకుంటూ ప్రతి నిమిషం ఈ బాబాపై నిందలు మోపుతూ ఉంటే ఎట్లా అమ్మా? చూడు తల్లి, నీ కష్టం తీరినప్పుడు ఒకలాగా, నీ సమస్య మరింత ఎక్కువైనప్పుడు మరొకలాగా, నువ్వు సంతోషంలో ఉన్నప్పుడు ఒకలాగా ప్రవర్తించడం మంచిదా? ఎప్పుడైనా సరే కానీ నీ మనసు నువ్వే కష్టపెట్టుకుంటూ, నీ సమస్యలు నువ్వే తిట్టుకుంటూ ప్రతిరోజు కూడా అంటే నా జీవితం ఇలా ఎందుకుంటుందో అర్థం కావడం లేదని నీకు నువ్వే తిట్టుకుంటూ ఉండడం వలన ప్రతి క్షణం నీకు బాధ అనిపిస్తుందే తప్ప బాధ నుండి నువ్వు ఉపశమనం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పొందలేవు. కనుక కేవలం నీతో మాత్రమే మాట్లాడాలని అనిపిస్తుందని ఎందుకన్నానో నీకు తెలుసా?
నీవు ఎంతో బాధలో ఉన్నావు, ఎంతో నిరుత్సాహపడుతున్నావు అని నాకు తెలుసు. ఒక తండ్రిగా, ఒక గురువుగా నేను నిన్ను అర్థం చేసుకున్నాను. కనుకనే ఈరోజు కేవలం నీతో మాత్రమే మాట్లాడాలని నీ ముందుకు ఈ విధంగా ఒక సందేశం రూపంలో వచ్చాను. నీ మనసును కష్టపెట్టుకోవద్దు. నీ సమస్యలన్నీ కూడా శాశ్వతం కాదు. ఎప్పుడూ కూడా నీకు వచ్చినటువంటి సమస్యల్ని ఎలా దూరం చేయాలో ఒక్కసారి ఆలోచించుకుంటే నీకే అర్థమైపోతుంది. ప్రతిరోజు కూడా నీ సమస్యను తలుచుకుని ప్రతిక్షణం కుమిలిపోవడం కంటే ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని ఒక్కొక్కసారి ఆ సమస్యను నీ నుండి దూరం చేసుకునేటటువంటి ప్రయత్నం నువ్వు చేసినప్పుడు నా ద్వారా నీవు మంచి సహాయాన్ని పొందుతావు. నా ద్వారానే కాకపోయినా నీ చుట్టూ ఉన్న బంధువర్గం కానీ, స్నేహితులు కానీ, ఫ్రెండ్స్ కానీ, శ్రేయోభిలాషులు కానీ ఏదో ఒక రూపంలో నా సహాయాన్ని నీకు అందిస్తాను. కనుక నువ్వు సంతోషంగా ఆనందంగా నా కోసం నువ్వు చేస్తున్న ప్రయత్నాన్ని నువ్వు తప్పకుండా మొదలుపెట్టి నీ ప్రయత్నంలో నువ్వు తప్పకుండా విజయం సాధిస్తావు అనేటటువంటి ధైర్యంతో నువ్వు ముందడుగు వెయ్యి. లేచి నీ పనిలో నువ్వు శ్రద్ధ వహించు. నీ పని నువ్వు న్యాయవంతంగా సమర్థవంతంగా ప్రతిరోజు కూడా చేస్తూ ఉండు. ఈరోజు ఈ సమస్యలు నీ చుట్టూ ఉన్నప్పుడే ఎవరైతే నిన్ను హేళన చేస్తూ ఉన్నారో, ఎవరైతే ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా నీకు ప్రేరేపించి నిన్ను బాధ కలిగి గురి చేశారో వారిని పట్టించుకోకుండా పనిలో నువ్వు మంచిగా నువ్వు ఎంత అయితే అంత న్యాయబద్ధంగా ఉంటావో, నీ పనిని చేస్తూ ఉంటావో అప్పుడు నీవు ముందు ముందు మంచి విజయాలను సాధించడానికి ఒక పునాది వేసుకున్న వాడివైతే అవుతావు. కనుక ఈరోజు నీ నుండి అంటే నువ్వు చేస్తున్నటువంటి ప్రతి ప్రయత్నంలో నీ వెనుక నీకు ఎప్పుడు అండగా తోడుగా నిలబడతానని నీకు నేను మాటిస్తున్నాను. సహజంగా ప్రతి మనిషికి అంటే ఒక బంధాన్ని కానీ ఒక వస్తువును కానీ ఏదో ఒక విధంగా పోగొట్టుకున్న వారు చాలామందే ఉంటారు. అవునండి. అయితే ఒక బంధం శాశ్వతంగా తిరిగి మీ దగ్గరకు చేరుకున్నంత దూరానికి మాత్రం వెళ్ళిపోతే ఆ బంధాన్ని మాత్రం మీరు మీకు తిరిగి ఎప్పటికీ కూడా నేను ఇవ్వలేను. అలాగే ఏదైనా సరే కానీ మీరు అర్హత లేనటువంటి ఒక వస్తువును పోగొట్టుకున్నా కానీ ఒక వస్తువును కూడా మీకు తిరిగి నేను ఇవ్వలేను. కనుక ఏదైనా సరే కానీ అంటే మీరు రాతలో లేనిదని కనుక మీకు ఇవ్వాలని మీరు కోరుకున్నట్లయితే అది ఎంతవరకు అంటే మీకు ఏదైనా సరే కానీ ప్రాప్తిస్తుందా లేదంటే అనేది అన్ని వరకు కూడా మీరు చూసుకుని మీకు ఇవ్వాల్సి ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఆలస్యం అవుతుంది, కొన్ని కొన్నిసార్లు ఏదైనా కానీ అన్ని విధాలుగా మీకు కలిసి వచ్చే విధంగా మీకు మీరు అడగగానే ఏదైనా కానీ సంప్రాప్తిస్తుంది. ఒక్కొక్కసారి మీరు అనుకోవచ్చు, బాబా నా విషయంలో కాస్త ఆలస్యం చేస్తున్నారు అని. నేను అడిగిన దాన్ని ఎన్నోసార్లు ఎన్ని పూజలు చేసినా ఎంతగా వేడుకున్నా కూడా నాకు బా బాబా అడిగింది మాత్రం ఇవ్వలేకపోతున్నారు. అసలు నేనంటే ఇష్టమే లేదు బాబా వారికి. బాబాని ఎంతగా నమ్ముకున్నాను, ఆ నమ్మకాన్ని నేను ఆయనపై ఉంచుకున్నాను. నా జీవితంలో ఏ మార్పు రావడం లేదు, నా కోరికే నెరవేరడం లేదు, ఏ సమస్య కూడా నాకు తీరడం లేదు అని అనుకుంటున్నారు. కానీ ఒకటి మాత్రం చెప్పనా, మీ రాతలో లేనిది ఒక కొలిక్కి రావడం చాలా కష్టమని కొన్ని కొన్నిసార్లు భగవంతుడు ప్రసాదిస్తాడు. అది ఎప్పుడో తెలుసా, మీరు నిజంగా అంటే నిజంగా మంచి మార్గంలో నడుచుకుని దేనికైనా కానీ అన్యాయంగా కాకుండా మీ వంతు మీరు తప్పకుండా నిజంగా కష్టపడి సంపాదించింది ఏదైనా సరే కానీ మీరు పొందాలి అనుకుంటే మాత్రం అది ఆలస్యమైనా ఇప్పటికీ కూడా మీ రాతలో లేనటువంటి దాన్ని భగవంతుడు మీకు తప్పకుండా ఇస్తాడు. అలా అని ప్రతిదీ కూడా మీకు రావాలని ఏమీ లేదు కదా. అయినా బాబా ఎప్పుడు మీకు ఇవ్వలేదు అని అనుకుంటుంది ఎందు ఎందుకు తెలుసా? సమయం ఏదైనా కానీ ఒక సమయానికి నీవు ఒక పనిని కానీ లేదంటే ఒక బంధాన్ని కానీ ఏదైనా సరే అంటే ఉన్నప్పుడు ఏదైనా జాగ్రత్తగా చేసుకోవాలని అంటారు కదా పెద్దలు. కనుక మీకు ఏదైనా కానీ ఒకటి ప్రాప్తించింది అంటే నీవు దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలిగా. మరి అది ధనమైనా సరే, వస్తువైనా సరే, బంధమైనా సరే, సమయమైనా సరే, ఏదైనా సరే నీ వరకు వచ్చినప్పుడు దాన్ని నువ్వు చాలా అంటే చాలా జాగ్రత్త పరుచుకోవాలి. అంతేగాని విచ్చలవిడిగా ఏది కూడా ఖర్చు పెట్టకూడదు కదా. అలాగే అనవసరమైనటువంటి వాగ్వివాదాలతో బంధాలను దూరం చేసి తెంచుకోకూడదు. అలాగే ముఖ్యమైనటువంటి వస్తువును జాగ్రత్త పరుచుకోవాలి. అప్పుడే జీవితంలో ఏదైనా సరే కానీ నీకు నీ వద్దకు వచ్చినప్పుడు దాని విలువను నువ్వు తెలుసుకోవాలని, అంటే భగవంతుడు తప్పకుండా నీకు దాని గురించి నీకు పూర్తిగా జాగ్రత్త తీసుకోవాలి. కనుకనే ఏదైనా సరే కానీ మన దగ్గర ఉన్నంత వరకే దాని విలువ ఉంటుంది. ఒకసారి చేజారిపోయిందా దాని విలువ చాలా అంటే చాలా ఎన్ని జన్మలు ఎత్తినా కానీ మనకు తె తీరదు. కనుక ఇప్పుడు నువ్వు కోల్పోయినటువంటి బంధం కావచ్చు, వస్తువు కావచ్చు, ధనం కావచ్చు, ఏదైనా సరే కానీ తిరిగి మరలా నేను నీకు తప్పకుండా ఇవ్వగలను, కానీ సమయాన్ని మాత్రం ఇవ్వలేను. కనుక నువ్వు సమయం ఉన్నప్పుడే తప్పకుండా పనిని సరైనటువంటి సమయంలో చెయ్యాలి. అలాగే నువ్వు ఎంచుకున్నటువంటి మార్గాన్ని సరైనటువంటి మార్గాన్ని ఉండేందుకు నువ్వు నీకు నువ్వే ఎన్నో కష్టాలు ఎదురైనప్పటికి కూడా మంచి మార్గంలోనే నడువు. అంటే కొంతమంది కొన్ని సమస్యలు కానీ కష్టాలు కానీ ఎదురైనప్పుడు ఏం చేస్తారు అంటే అన్యాయమైనా సరే పర్వాలేదు, అక్రమమైనా పర్వాలేదు, ఒకరు వస్తువైనా సరే బాధపడినా పర్వాలేదు, మేము బాగుంటే చాలు, అలాగే మేము ఏదైనా కానీ ధనం వస్తే చాలు, చాలామంది ఇలా కుటుంబంలో ఉన్నవారు బాగుంటే చాలు, మేము బాగుంటే చాలు అని అనవసరంగా ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు, అలాగే మంచి మార్గంలో కాకుండా చెడు మార్గంలోకి ప్రవేశించడానికి కూడా చాలా అంటే చాలా నిర్ణయించుకుంటూ ఉంటారు. కనుక అలా ఎప్పుడు కూడా ఎలా చేయవద్దండి. నీ కష్టంలో నువ్వు ఎంతగా అంటే నీ కష్టాన్ని నువ్వు ఏ విధంగా జయించావు అనేది నీకు ముఖ్యం. కనుక ఎప్పుడు కూడా ఎన్నైనా సరే అనుకొని దాని గురించి నువ్వు పట్టించుకోవద్దు. నీకు కష్టం కానీ కన్నీళ్ళు కానీ ఏదైనా సరే కానీ భగవంతుని నమ్ముకున్న తర్వాత నువ్వు అన్యాయంగా అయితే ఉండిపోవు. ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజైనా నీకు దక్కవలసింది భగవంతుడు నీకు తప్పకుండా దక్కించే తీరుతాడు. ఎందుకో తెలుసా? నువ్వు ఎంత కష్టపడినా ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నా నీ కష్టం అంటే నీ కోరిక నెరవేరలేదని నిరాశ చెందినా నీవు మాత్రం మంచి మార్గంలోనే ఉంటే నిన్ను చూసి భగవంతుడు కూడా మెచ్చుకుంటాడు. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా ఎంతగా వీడికి కాలం బాధ పెడుతూ పరీక్షలు పెట్టినప్పటికి కూడా మంచిగా మంచి మార్గంలో నా బిడ్డ నడుస్తున్నాడని మిమ్మల్ని చూసి భగవంతుడు కూడా సంతోషిస్తాడు. మరి అప్పుడు మీకు దక్కవలసింది ఏ అదృష్టాన్ని కూడా మీ నుండి దూరం చేయరు. అలాగే అన్నీ కూడా దక్కేలాగా చేస్తారు. చూడమ్మా, మంచి మాటలు ఎప్పుడూ కూడా చేదుగానే వినిపిస్తాయి. అలాగే ఏదైనా కానీ ఒక మంచి మార్గం నువ్వు నడుస్తూ ఉన్నప్పుడు కాస్త నీకు కష్టంగా కూడా అనిపించవచ్చు. ఏమోలే కానీ మొదట కష్టంగా అనిపించిన పనిని తర్వాత చాలా బాగుంటుంది. దానివల్ల నీకు మంచి ఉన్నతమైనటువంటి స్థితి, గౌరవమైనటువంటి విలువ, సమాజంలో నీకు ఉన్నతమైనటువంటి గౌరవం పొందే విధంగా నీకు సమాజంలో నీకు చాలా మంచిగా ఉంటుంది. బిడ్డ, నీకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే కానీ మంచి సమయాన్ని కోల్పోవద్దు. ఒకసారి సమయం దాటిపోయిన తర్వాత మరలా నీకు అదే సమయం రావాలంటే రాసి పెట్టి ఉండాలి కదా. అలాగే ఆ సమయంలో నువ్వు ఏదైనా సరే కానీ నీకు తెలియక తప్పుడు పనులు ఏదైనా చేసినా, ఏదైనా తప్పుడు నిర్ణయాలు తీసుకున్నా, తప్పుడు ఆలోచనలు చేసినా పూర్తిగా నష్టపోయేది ఎవరు? నీవే కదా. కనుక ఏదైనా సరే కానీ సమయాన్ని మాత్రం పోగొట్టుకోవద్దు. ఏ సమయం అయినా సరే కానీ నువ్వు చేయవలసినటువంటి పనిని దృష్టి సారించు. మరి అందులో నువ్వు విజయం పొందేంత వరకు అహర్నిశలు కష్టపడుతూ ఉండు. మరి నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని బాబా ఇవ్వకుండా అయితే ఉండడు కదా. కనుక నీ జీవితంలో ఏం కోల్పోయినా కానీ నీకు తిరిగి ఇవ్వగలను, కానీ సమయాన్ని కోల్పోతే మాత్రం ఎప్పటికీ కూడా తిరిగి ఇవ్వలేను. అలాగే సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. అర్థమైంది కదా బిడ్డ? నేను ఎప్పుడు కూడా నీకు ఏమి ఇవ్వాలి అనుకుంటున్నాను అంటే, నేను నీకు ఏదైతే అంటే కొంచెం నీ నుండి దూరమైనటువంటి బంధాన్ని కావాలి అని అడు అనుకున్నావు కదా, కనుక ఆ బంధాన్ని నీకు నీ వద్దకు వచ్చేలా చేస్తాను. అలాగే నువ్వు పోగొట్టుకున్నటువంటి ధనాన్ని తప్పకుండా నీ వద్దకు న్యాయపరంగా నువ్వు కష్టపడినటువంటి ధనాన్ని నీకు అందేలా చేయాలని ఈ సమయానికి నేను ఇప్పుడు నీకు ఇన్ని విధాలుగా నా సహాయాన్ని అందించాలని ఈ విధంగా ఈ బాబా చేయబోతున్నానని తెలుసుకో. అలాగే నీకు రాసిపెట్టి ఉన్నటువంటి ఒక అదృష్టాన్ని కూడా ఇవ్వబోతున్నాను. ఇక నీకు ఎప్పుడు కూడా సంతోషకరమైనటువంటి రోజులు అతి తొందరలోనే రాబోతున్నాయని మరొక్కసారి తెలియజేస్తున్నాను. సంతోషంగా జీవితాన్ని గడిపేందుకు సిద్ధంగా ఉండు. అధిక మొత్తంలో ధనం నీ చేతికి తప్పకుండా అందించే బాధ్యతను ఈ బాబా ఎప్పుడో తీసుకున్నాను. కనుక సంతోషంగా ఉండు. నీకు నా ఆశీర్వాదం ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు మనకు అత్యద్భుతమైన సందేశాన్ని మనకు అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు అందరికీ నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కాదు, నచ్చింది కాదు. నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి మరలా మీకు మీ ఫ్రెండ్స్కి, ఫ్రెండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తారని ఆశపడుతున్నాను. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు మీరందరూ కూడా చక్కగా బాబావారి అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి అని చెప్పి నేను కూడా బాబావారిని మీ తరపున, నా తరపున అందరినీ బా బాబావారు సంతోషంగా ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుంటాను. అంతవరకు మీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై సాయిరామ్, జై జై సాయిరామ్ అని ప్రతి ఒక్కరము పలుకుదామా.